హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? కొంతమంది పాపం మా మంచి కోరేవాళ్ళు, మా గురించే ఆలోచించేవాళ్ళు, మేమంటే అమితమైన ప్రేమ కలిగిన వాళ్ళు, అవన్నీ రివర్స్ అండి, మీరు అర్థం చేసుకోండి. మొన్న ఒక అతను చనిపోయారు కదా, కబడ్డీ ఆడే అతను ర్యాబీస్ వ్యాధితోటి. అతనుకి ఏమైందో ఇంకా కొన్ని అనారోగ్య సమస్యలు కూడా ఉన్నాయంట, అందువల్ల అతను చనిపోయాడంట. కానీ కొన్ని విషయాలు మాత్రం బయట పెట్టరు కదా. ఏకాడికి ఆ కుక్కని కుక్క కరిచింది, అతను అందువల్లే అతను చనిపోయాడు అని మాత్రమే హైలైట్ చేస్తున్నారు. సరే, అవన్నీ నిజ నిజాలనేది మనకు తెలియదు, దగ్గర నుంచి చూడలేదు. జాగ్రత్త అయితే పడతాము, కాదని అంటలేదు, ఎవరమైనా జాగ్రత్త పడతాము. ప్రతి సంవత్సరానికి కరెక్ట్గా నాలుగైదు ఇంజక్షన్స్ కంపల్సరిగా చేపిస్తాము శాండీకి, మాకేమి ఇబ్బంది లేదు. కొంతమంది ఇలాంటివి ఏమన్నా జరిగితేనండి రెడీగా ఉంటారు, ఎప్పుడు ఏదైతే వీళ్ళ మీద అటాక్ చేద్దామా అని. అస్సలు నేను వీటికి ఫీడింగ్ ఇచ్చేది నేనే, హ్యాపీగా ఉంటున్నాను, నాకు ఇబ్బంది లేదు. బయట వాళ్ళు ఉంటారు కదా, ఒకళ్ళు ఇద్దరు చూసేవాళ్ళు, వాళ్ళ ఓవర్ యాక్షన్ ఎంత ఉండిద్దంటే వాళ్ళనేమో అన్నం పెట్టమని అనము, ఇంకొకటి వాటికి బాగులేకపోతే వాటికి డబ్బులు ఇవ్వమని చెప్పము. నా తిప్పలు నేను పడుతున్నాను, ఎందుకబ్బా అనవసరమైన విషయాల్లో పక్కన వాళ్ళని గెలికి ఇది చేసుకోవటం. ఇష్టమైతే చూడండి మా వీడియోస్ అయినా మమ్మల్ని అయినా ఏదైనా, లేకపోతే దొబ్బేయండి. ఎందుకు అనవసరంగా ఒకళ్ళని బాధ పెట్టడం? ఉచిత సలహాలు మీది మూరు మీది మీరు చూసుకోరు, ముందు మీది సక్రమంగా ఉంచుకోండి. పక్కన వాళ్ళకు బోడి సలహాలు మాత్రం ఇవ్వద్దు, జాగ్రత్తగా ఉండండి. నాకు మెంటల్ లెగుతుంది అసలు. ఓరిని అక్కడెక్కడో చనిపోవడం ఏంది, మీరు జాగ్రత్త, నువ్వు మరీ అతి, వా కుక్కల దగ్గరే ఉంటావు. అబ్బా మీకెందుకు అబ్బా, నాకు తెలియదా? నాకు తెలుసు, ఏం నేనేం చిన్నపిల్లనా? మీరు ఉచిత సలహాలు ఇస్తుంటే మీరు ఇప్పుడు కూడా అంటారు, వీడియో చూసి కూడా మళ్ళీ నాకు రివర్స్లో పెద్ద ఇదిగా మీ మంచికే చెప్తున్నాము, మాకేం వస్తు, మీరు మంచిగా చెప్పినట్టు లేదు, ఇలాంటివి ఎప్పుడు జరుగుతాయా అని రెడీగా ఉన్నట్టుంది. నాకు బో మండిద్ది ఇలాగా అని చేస్తే. మాకు తెలుసు, మేము న్యూస్ చూస్తాము, మాకు అన్నీ తెలుసు, మా జాగ్రత్తలు మేము బెస్ట్గా ఉంటాము. మీరు ఎప్పుడు మా మీద నెగిటివ్గా రావడానికి రెడీగా ఉండొద్దు. మీ ఆస్తులు తీసుకొచ్చి నేనేం మా కుక్కలకు పోషించట్లేదు, నా ప్రాణానికి నేను ఎట్లనో ఉంటున్నా వీటితోటి, మీకెందుకు అనవసరమైన విషయాలలో ఇన్వాల్వ్ అయ్యి ఏదో పెద్ద పెద్ద తరహాగా ఫోజులు కొట్టుకొని నీ ఇంట్లో నువ్వు సరి చేసుకో, బాగుండిద్ది. ఉచిత సలహాలు ఎప్పుడూ ఇవ్వకు ఎవరికి, అడిగితేనే ఇవ్వు, చేతనైతే, లేకపోతే సైలెంట్గా ఉండు. మీ ఇళ్ళల్లోకి వచ్చి మేము చెప్తున్నామా ఇట్లనే పద్దస్తమానం. అయ్యో మరీనండి నోరు లేదు కదా, వీటి విషయానికి వచ్చి నా విషయానికి వస్తే మరీ రెడీగా ఉంటారు ఎందుకు అసలు? మీకెందుకు అసలు, మీకేం సంబంధం?
చాలా ఇసుకిస్తున్నారు, మామూలుగా ఇసుకించట్లేదు జనాలు. దేవుడు అనేవాడు అన్నీ చూస్తుంటాడు. మనం ఏం తప్పు చేయడం లేదు కదా. ఏం వాటికి పెడుతున్నాను ఫీడింగ్, వాటి దగ్గరికి వెళ్తాము, అంతలోకి వాటి దగ్గరికి వెళ్ళంగానే అవి కరుస్తాయా? అవి రెడీగా ఉంటాయా అండి? ఒక కుక్కలు అసలు మామూలుగా కరవండి. అవి వాటికి ఆకలి అయినప్పుడు, పాపం బాగా ఆకలి అయినప్పుడు రాళ్ళతోటి కొడుతూ ఉంటే అవి పరిగెడుతూ ఆ మార్గంలో ఎట్లనో కరుస్తాయి. ఊరికనే ఎందుకు కరుస్తాయండి? అవి కరుస్తాయి, మీకు కూడా రోగాలు వస్తాయి, నువ్వు జాగ్రత్త, మరి నువ్వు వద్దు అలా అనొద్దు, నాకు అస్సలు నేను తీసుకోలేనండి. మీరు నాకు మంచిగా చెప్పారు అని మీకు అనిపించిందేమో కానీ నా విషయంలో నాకు మంచిగా చెప్పినట్టు అనిపించదు. వద్దు, నేను జాగ్రత్తగానే ఉంటా, వ్యాక్సిన్ వేయిస్తాను వీటికి, చాలా జాగ్రత్తగా చూసుకుంటాను. ఇప్పుడు ప్రిన్సీకి కానీ ప్రిన్సీ పిల్లలకు కానీ అన్నిటికీ వ్యాక్సిన్ వేయించాను, అంతా ఇబ్బంది ఏం లేదు. దయచేసి ఉచిత సలహాలు ఇవ్వద్దు, నోటికొచ్చినట్లు మాట్లాడొద్దు, మీది మీరు చూసుకోండి, సక్కంగా పెట్టుకోండి మీరు మీ కుటుంబాలని. ఉచిత సలహాలు ఎవ్వడికి వద్దు, మూసుకొని ఉండండి.